గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
నమస్కారం. మనం రామాయణ కథ చెప్పుకుంటున్నాం. గంగానది చరిత్ర చెప్పబడుతోంది. విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులకి మరియు మునులకి గంగ ఏ రకంగా ఉద్భవించింది, ఎలా త్రిపథగామిని అయిందో చెప్తూ, అందులో శరవణభవుడు కుమారస్వామి యొక్క జననాన్ని కూడా గంగాదేవి వల్లే కుమారస్వామి జన్మించాడని కథ చెప్తున్నారు. ఇంకా ముందుకు వెళ్తున్నారనమాట. ఏం చెప్తున్నారంటే, ఈ గంగకు సంబంధించిన చరిత్ర అంతా అయిన తర్వాత సగరుని కథ చెప్పాలి. ఎందుకంటే త్రిపథగామిని అయిన గంగ సాగరంలో కలుస్తుంది, సముద్రంలో. ఆ సాగరం ఎలా వచ్చింది అనేది కూడా చెప్పాలి కాబట్టి సగరుని చరిత్ర చెప్తున్నారు. పూర్వం అయోధ్య నగరాన్ని, అంటే రాముల వారి తండ్రి అయిన దశరథ మహారాజు ఏ అయోధ్యను పరిపాలిస్తున్నాడో అదే అయోధ్యని సగరుడు అనే చక్రవర్తి పరిపాలించేవాడు. ఆయన మహాశూరుడు, ధర్మాత్ముడు. అయితే ఈయనకి కేశిని, సుమతి అని ఇద్దరు భార్యలు ఉండేవారట. చాలా కాలం సంతానం కలగలేదు ఈయనకి. ఏం చేశారు వీళ్ళు? హిమవత్పర్వత ప్రాంతంలో భృగుప్రస్రవణం అనే పర్వతం మీద తపస్సు చేశారట. తపస్సు చేస్తే చాలా కాలానికి భృగు మహర్షి ఈయనకి ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమై ఏం చెప్పారంటే, నీ తపస్సుకు మెచ్చాను, నీ కోరిక న్యాయమైంది, నీకు కుమారులు కావాలి, అయితే నీకు అఖండమైన కీర్తి లభిస్తుంది కుమారుల వల్ల, నీకు రెండు వరాలు ఇస్తాను. ఏంటంటే, ఒక భార్య యందు వంశాన్ని నిలిపి వంశానికి పేరు తెచ్చే ఒక కుమారుడు, ఇంకొక భార్య యందు మహాబలశాలులు, కీర్తిమంతులు, ఉత్సాహభరితులైన 60,000 మంది కుమారులు లభిస్తారు. నువ్వు ఎవరు ఎవరికి ఎలా కావాలి అనేది మీలో మీరే తేల్చుకోండి అన్నారు. రాణులు ఏమనుకున్నారు, అడిగారనమాట, ఎవరికి లభిస్తాడని మీరు అడగండి, మీకు ఎవరు ఎలా కావాలంటే అట్లా నేను వరం ఇస్తానన్నాడు. అనేసరికల్లా కేశిని ఏమడిగిందంటే, నాకు మా వంశానికి పేరు తెచ్చే ఒక్క కుమారుడు చాలు అంది. సుమతి మాత్రం ఆ బలశాలులు, కీర్తిమంతులు, ఉత్సాహవంతులైన 60,000 మంది కుమారులని కేశిని కోరుకుంది, సుమతి కోరుకుందనమాట. సరే, భృగు మహర్షి సరేనని దీవించాడు. ఈ సగర మహారాజు భార్యలతో కలిసి భృగు మహర్షికి నమస్కారం చేసి నగరానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆయనకి కేశిని యందు ఒక కుమారుడు కలిగాడు. అతడికి అసమంజుడు అని పేరు పెట్టారు. సుమతికి చాలా కాలం గర్భం తర్వాత ఒక సొరకాయ ఆకారంలో ఉన్నటువంటి ఒక పిండం మాత్రమే కలిగిందట. అయితే ఈ పిండాన్ని పగిలితే, ఆ పిండం పగిలినప్పుడు అందులోంచి 60,000 మంది బాలకులు బయటపడ్డారట. ఈ 60,000 మంది బాలకుల్ని చక్కగా పెంచుకున్నారు. అయితే వీళ్ళు చాలా జాగ్రత్తగా పెంచారు. నేతి జాడీల్లో పెట్టి పిల్లల్ని జాగ్రత్తగా పెంచారట. ఇదే కథని ఇలాంటిదే మనం తర్వాత కాలంలో కూడా చూస్తామండి. మహాభారత కాలంలో కౌరవాదులు ఇలాగే ఒక పిండం కనుక పిండమే జన్మిస్తే గాంధారీదేవికి 100 ముక్కలు 101 ముక్కలు చేసి నేతి జాడీల్లో పెట్టారని, వాళ్ళు బాలకులుగా రూపొందించుకున్నారని మనం అలాంటి విషయం ఒకటి తెలుసుకుంటాం. అది ఇంతకు పూర్వం కూడా, అంటే ఈ కృతయుగం నాడు కూడా ఈ కథ ఇలాంటిది ఒకటి జరిగిందని చెప్పబడుతోందనమాట. తర్వాత ఏమైంది, ఈ సగరుని పెద్ద కుమారుడు అసమంజుడని చెప్పాం కదా, ఇతను ఏంటంటే మహాక్రూరుడట. ఏం చేసేవాడు, పాపకార్యాలు చేసేవాడు, జనులను పీడించేవాడు, ఆగడాలు విసుగు పుట్టేదన్నమాట. చిన్నపిల్లల్ని నీళ్లలోకి విసిరేసేవాడట.
ఆటకి. ఈ సగరుడు చాలా కోపించి కుమారుణ్ణి దేశ బహిష్కారం విధించాడు. అయితే ఇతనికి అంశుమంతుడనే ఒక కుమారుడు ఉండేవాడు. అసమంజుడికే అంశుమంతుడు ఉండేవాడు. ఈ అంశుమంతుణ్ణి ఉంచుకున్నారు తమ దగ్గరే, పౌత్రుణ్ణి మనవణ్ణి ఉంచుకుని కుమారుడికి దేశ బహిష్కారం విధించారు. అతని గురించి ఇంకా తర్వాత కాలంలో చెప్పబడలేదన్నమాట. అసమంజుడు వెళ్ళిపోయాడు. ఈ అంశుమంతుడు అమిత పరాక్రమశాలి, తర్వాత ఎంతో చక్కగా మాట్లాడేవాడు, చాలా మంచి ప్రవర్తన కలిగిన వాడు అనమాట. కొంతకాలం తర్వాత సగర చక్రవర్తి ఒక అశ్వమేధ యాగాన్ని చేయాలని సంకల్పించారట. ఆ యాగం ఎక్కడ చేశారట? భూలోకంలోనే హిమవత్ పర్వతానికి మేరు పర్వతానికి మధ్య ప్రాంతం అంతా చదునుగా జనావాసాలతో మిట్టపల్లాలు పెద్ద పర్వతాలు లేకుండా ఉండేదట. ఆ మధ్యలో ఈ యజ్ఞం చేయటానికి సంకల్పించుకున్నారు. సరే, యాగం మొదలుపెట్టారు. అశ్వమేధ యాగంలో మనకు తెలిసిందే, అశ్వాన్ని విడుస్తారు. అశ్వాన్ని విడిచిపెట్టేశారు. ఆ అశ్వరక్షణకి అంశుమంతుడు వెనకాల వెళ్ళాడు అశ్వాన్ని రక్షించడానికి. అయితే ఎక్కడెక్కడ హోమం జరుగుతున్న చోటున్న ఋత్విక్కులు సగర చక్రవర్తికి చెప్పారట, అయ్యా మన గుర్రాన్ని ఎవరో అపహరిస్తున్నారు, అది కనపడుతోంది, యాగాశ్వాన్ని ఎవరో పర్వత ప్రాంతంలోనే అపహరించారు, ఇది అమంగళకరం, కాబట్టి వెంటనే యాగాశ్వాన్ని ఎవరైతే అపహరించారో వాళ్ళని పట్టుకోండి, గుర్రాన్ని వెనక్కి తెచ్చుకోండి అని చెప్పేసరికల్లా ఈయనేమన్నాడు అంశుమంతుడు, తన కుమారులైన 60,000 మంది ఉన్నారు కదా, బలశాలులు మహోత్సాహులు అని చెప్పాం, వాళ్ళకి ఏం చెప్పాడంటే, మీరు ఇప్పటికిప్పుడు బయలుదేరి వెళ్ళి యాగాశ్వాన్ని వెతికి పట్టుకురండి, మేము యాగం ఇక్కడ ఆపి ఉంచుతాం, మీరు అశ్వాన్ని తెచ్చాక యాగం పూర్తి చేస్తాం, అప్పటి వరకు ఈ ఋత్విక్కులు నేను మనవడైన అంశుమంతుడు ఇక్కడే ఉంటామన్నారు. వీళ్ళంతా ఇక్కడే ఉన్నారు. ఈ సగర కుమారులు 60,000 మంది భూమి నలు చెరుగులా వెతకటం మొదలుపెట్టారు. భూమంతా వెతికారు, ఎక్కడా దొరకలేదు. ఆయన ఏం చెప్పాడంటే, భూమి మీద దొరకపోతే పాతాళానికి వెళ్ళైనా సరే పట్టుకురండి అన్నాడు. అందుకని ఏం చేశారు, గుర్రం కనపడే వరకు మేము ఇక్కడే ఉంటాం అనేసరికల్లా వీళ్ళు బయలుదేరి ఏం చేశారు, భూమి మీద ఎక్కడా కనపడకపోయేసరికల్లా భూమిని తవ్వటం మొదలుపెట్టారు. పాతాళానికి వెళ్ళటానికి భూమిని బద్దలు కొట్టారు, చేతికి వేళ్లతో గోళ్ళని ఆయుధాలుగా చేసి భూమిని గీరేశారు, తవ్వడం మొదలుపెట్టారు. రకరకాల ఆయుధాలు ఉపయోగించి భూమిని తవ్వారనమాట. ఈ భూమిని పగలగొట్టారట. ఈ పగలగొడుతుంటే అనేక సర్పాలు, రాక్షసులు, జంతువులు, ఇతర ప్రాణులు నలిగి చచ్చిపోవటం మొదలుపెట్టేట. వాళ్ళు ఏం చేశారంటే 60,000 యోజనాల లోతుకి తవ్వి వెళ్ళారట కిందకి, పాతాళంలోకి ప్రవేశించేసరికల్లా వీళ్ళు ఈ చాపల్యం, ఈ అతి ధోరణి చూసి ఈ దేవతలు గంధర్వులంతా భయపడిపోయారు. ఇదేమిటి వీళ్ళు కనపడ్డ వాళ్ళందరినీ చంపేస్తున్నారు, ఎవరు కనపడినా వాళ్ళు గుర్రపు దొంగేనని, గుర్రాన్ని తస్కరించింది వాళ్లేనని వాళ్ళని హింసిస్తున్నారు, భూమిని ఈ రకంగా బద్దలు కొట్టారు, ఎట్లా ఏం చేయాలి వీళ్ళని అని బ్రహ్మను అడిగితే ఈయన ఏం చెప్పాడంటే, కంగారు పడద్దు, భూమండలం అంతా వాసుదేవుడిది, భూమిని రక్షించేవాడు వాసుదేవుడు. ఆయన కపిలావతారంతో ఎప్పుడూ భూమిని సంరక్షిస్తూ ఉంటాడు. కపిలదేవుడి ఆగ్రహానికి గురైన సగరపుత్రులు నశిస్తారు. కాబట్టి ఏం భయపడదు, ఇది పూర్వమే నిర్ణయింపబడి ఉందని చెప్పారు. సరే, అంతా దేవతలంతా ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ సగర కుమారులు ఈ భూమి పగలగొట్టేటప్పుడు పెద్ద పెద్ద శబ్దాలు అయినాయట. అది వాళ్ళ వినాశన శబ్దమే, తమ పని అయిపోతుందని వాళ్ళు తెలుసుకోలేకపోయారు. ఇక వెతకలే, వెతికి వెతికి వేసారిపోయి ఇంటికి వచ్చేసారు. వచ్చేసి సగర చక్రవర్తికి చెప్పారు, ఎక్కడా దొరకలేదు, పాతాళంలో కూడా వెళ్ళామంటే ఆయన ఒప్పుకోలేని పిచ్చి కోపం వచ్చింది. తపస్సు చేసి మిమ్మల్ని కన్నదెందుకు? నేను ఒక యజ్ఞం చేస్తే ఒక యాగాశ్వాన్ని కూడా కాపాడలేరా మీరు అని కేకలేశాడు. నిజానికి ఈ యాగాశ్వాన్ని ఎవరు తీసుకెళ్లారు? దేవేంద్రుడు అపహరించాడు దాన్ని. ఈ యజ్ఞభంగం జరగటానికి, అంటే భవిష్యత్తులో జరగవలసిన ఒక మహత్కార్యానికి పూనికగా ముందు దేవేంద్రుడు చేసిన పని అన్నమాట. మీరు వెతికి పట్టుకురండి, పాతాళంలో అన్ని పచ్చెరగులా వెతికితే గానీ మీరు ఇంటికి రావద్దని ఆయన కోపించి కేకలేశాడు. దాంతో వీళ్ళు ఏం చేశారు, మళ్ళీ బయలుదేరారు. అంతకుముందు వాళ్ళు పాతాళంలోకి వెళ్ళారు. కానీ పాతాళంలో మనకి మనం అంటే భూమి ఉండే సిద్ధాంతం పురాణాల ప్రకారం ఒక చిత్రమైన సిద్ధాంతం చెప్పబడుతుందండి. భూదేవి ఈ సముద్రంలోకి పడిపోకుండా, కిందకి పడిపోకుండా, అంటే పాతాళానికి పడకుండా ఆదిశేషుడు తన 1000 పడగల మీద ఇట్లా లేపి ఉంచుతాడట. ఒకటి. అక్కడి నుంచి మనకి అష్టదిక్కులు ఉన్నాయి కదా, 8 దిక్కులు, తూర్పు పడమర ఉత్తర దక్షిణాలు కాకుండా విదిక్కులు కూడా ఉన్నాయి. ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయవ్యము. ఈ మొత్తం ఈ 8 దిక్కుల్లోనూ 8 దిగ్గజాలు ఉంటాయట, ఏనుగులు. దిక్కు గజము, దిక్కులకు సంబంధించిన ఏనుగులు, వాటికి పేర్లు కూడా ఉన్నాయి. ఈ ఏనుగులు ఏం చేస్తాయట, ఈ పాతాళంలో ఉండి ఈ భూమిని ఇట్లా పైకి పట్టి ఆపి పెడతాయట. తమ తాలూకు కుంభస్థలాల మీద ఆపుతాయి. ఆదిశేషుడు ఆపుతాడు. ఈ 8 ఏనుగుల కుంభస్థలాల మీద భూమి పైకి నిలబడుతుంది. ఇవి కాకుండా భూమి మీద ఉన్నటువంటి కొండలని భూధరాలు అంటారు. భూమిని ధరిస్తాయి అంటారు. భూమి మీద ఉండవు అవి, కింద నుంచి ఉంటాయి. వాటికి అడుగు భాగం లోపల ఉంటుందన్నమాట. అవి భూమిని సముద్రంలోకి పడిపోకుండా ఇట్లా ఆపి పెడతాయని, ఇవన్నీ కూడా భూభారాన్ని వహిస్తాయని చెప్తారు. అయితే వీళ్ళు ముందెళ్ళినప్పుడు వాళ్ళకి కనపడలా, ఇప్పుడు పాతాళంలోకి వెళ్ళేసరికల్లా వీళ్ళకి ఒక్కొక్క ఏనుగు కనపడడం మొదలుపెట్టింది. ఎలా వెళ్ళారో చూద్దాం. పేర్లు చెప్తానండి స్పష్టంగా. భూమిని తవ్వుతుంటే మొట్టమొదట విరూపాక్షం అనే దిగ్గజం కనపడిందట వీళ్ళకి. ఈ దిగ్గజం ఏంటంటే దానికి అలసట వచ్చినప్పుడు తల ఊపుతుందట అటు ఇటు. ఊపంగానే మనకి భూమి మీద వచ్చే భూకంపాలు విరూపాక్ష దిగ్గజపు కదలికల వల్లే వస్తాయట. ఆ చూసి మహాగజం చాలా పెద్దది, చిన్న ఏనుగు అంటే ఏనుగు సైజులో ఉండదు, పెద్ద పర్వతం వల్లే ఉంటుంది. ఆ ఏనుగును చూసి ఏనుగుని పూజించారు.
ఇంకా బద్దలు కొట్టడం మొదలుపెట్టారు. ఈ భూమిని బద్దలు కొట్టి ఇంకో పక్కకి వెళ్ళారు. వెళ్తే పాతాళంలోకి వెళ్ళి తూర్పు దిక్కంతా గాలించారట. తూర్పు దిక్కంతా అయిపోయిన తర్వాత దక్షిణ దిక్కు కూడా వెళ్ళారు. అక్కడ మహాపద్మం అనే ఒక మహాగజాన్ని, దిగ్గజాన్ని చూశారు. మొదటి దాని పేరు విరూపాక్షము, తర్వాతది మహాపద్మము. అక్కడ కూడా ఇది భూమండలాన్ని తన శిరస్సు మీద నుంచుకుని కాపాడుతున్న దిగ్గజాన్ని చూసి దాన్ని కూడా నమస్కరించారు. ఆ తర్వాత ఆ దిక్కంతా గాలించారు. ఆ తర్వాత పశ్చిమ దిక్కుకు వెళ్ళారట. అక్కడ సౌమనసము అనే గజాన్ని చూశారు. ఆ గజాన్ని కూడా పూజించారు. తర్వాత ఉత్తర దిక్కుకు వెళ్ళారు. అక్కడ భద్ర అనే ఏనుగుందట. ఆ ఏనుగు కూడా పూజించి చివరికి వాళ్ళు ఈ భద్రగజం నుంచి ముందుకు వెళ్ళేసరికల్లా వాళ్ళకి అక్కడెక్కడ అశ్వం కనపడాల. ముందుకు వెళ్ళేసరికల్లా అక్కడ ఒక ఆయన తపస్సు చేసుకుంటూ కనపడ్డాడు. ఆయన పక్కన వెనకాలే గడ్డి మేస్తూ తమ యాగాశ్వం కనపడింది వాళ్ళకి. ఎవరైతే ఈ తపస్సు చేసుకుంటూ ముక్కు మూసుకుని మునిలాగా కూర్చుని ఉన్నాడో ఆయనే తమ గుర్రాన్ని తీసుకొచ్చి తన వెనకాల కట్టేసుకున్నాడు. తను ఇక్కడ కూర్చున్నాడు, దొంగ తపస్సు చేసుకుంటున్నాడని భావించి ఈ వీళ్ళు ఈ సగర కుమారులు 60,000 మంది ఆయన మీద యుద్ధానికి బయలుదేరారు. ఈ దగ్గరికి వెళ్ళేసరికల్లా ఆయన తపస్సు చేసుకుంటున్న వాడెవడు? కపిల మహర్షి. ఆయన సాక్షాత్తు భగవదవతారం. వాసుదేవుడే కపిల మహర్షి రూపంలో భూమిని కాపాడుతూ ఉంటాడు. ఆయన ఎప్పుడు నిత్య తపస్వి. ఈ దగ్గరికి వెళ్ళేసరికల్లా తన మీదకి వస్తున్నటువంటి వీళ్ళని చూసి ఆయన కళ్ళు తెరిచి ఒక హుంకారం చేసేట, హూ అన్నాడనమాట. ఆయన నిట్టూర్పుల నుంచి వచ్చిన వేడితోటి ఈ సగర కుమారులంతా భస్మం బూడిదైపోయారు, బూడిద కుప్పలైపోయారు, కాలిపోయారనమాట అందరూ. ఆయన కళ్ళు మూసుకున్నాడు, తన తపస్సులో తను కూర్చున్నాడు, యాగాశ్వం అక్కడే ఉంది. ఎప్పటికీ వీళ్ళు తిరిగి రాలా. ఎంతకాలమో అయినా కూడా రాకపోయేసరికల్లా అంశుమంతుణ్ణి పంపించాడు సగరుడు. అంశుమంతుడు మనవడు తన పక్కనే ఉన్నాడు కదా, నాయన నీ బాబాయిలు కనపట్టలేదు, రాలేదు పినతండ్రులు, కాబట్టి ఏదో రకంగా వెతికి చూడమని పంపిస్తే ఇతను భూలోకం తిరిగి వీళ్ళు తవ్విన వివరంలోంచి ఎక్కడైతే వీళ్ళు భూమిని బద్దలు కొట్టారో దాన్ని దాటుకుని ఆ లోపలికి వెళ్తూ ఈ గజాలని చూసుకుంటూ, అంటే ఈ దిగ్గజాలను చూస్తూనే అంశుమంతుడు ఆ ప్రాంతానికి వెళ్ళాడు. అయితే ఈ కనపడినప్పుడు భద్రగజం కనపడిందనమాట ఆ దిక్కులో. కనపడేసరికల్లా ఆ గజానికి పూజించి నమస్కరించేసరికల్లా నాయన నీకు అశ్వం దొరుకుతుందని చెప్పిందట భద్రగజం. చెప్పేసరికల్లా అది చూసుకుంటూ లోపలికి వెళ్ళాడు. ఇలా కనపడిన అన్ని మహాగజాలకి ప్రదక్షిణ నమస్కారాలు చేశాడు. వాళ్ళు కూడా భక్తులే కాదంటానికి వీల్లేదు, కొంత ఉత్సాహవంతులు అనమాట బాబాయిలు. అక్కడి నుంచి ఏమైంది, దగ్గరికి వెళ్ళేసరికల్లా అన్ని దిగ్గజాలు నీకు అశ్వం దొరుకుతుంది, నీ పని పూర్తవుతుందనే చెప్పాయి అతనికి. ఈ కిందకి వెళ్ళేసరికల్లా ఈ అశ్వం దొరికింది. ఈ ఎక్కడైతే పినతండ్రులు భస్మం అయిపోయారో ఆ ప్రాంతాన్ని గజాలే తెలియజేసినాయి అతనికి. అక్కడికి వెళ్ళేసరికల్లా వాళ్ళని చూసి ఏడుస్తూ నుంచున్నాడు. ఏం చెయ్యాలో తెలియలే. 60,000 మంది పినతండ్రులు ఒక్క దెబ్బలో బూడిద కుప్పలైపోయారు.
వాళ్ళకి ఇతను చేయగలిగే సంస్కారం ఏమీ లేదు. యాగదీక్షలో ఉన్నాడు తాత, ఈ యాగాశ్వాన్ని తీసుకెళ్ళాలి. దుఃఖిస్తూ ఏమనుకున్నాడు, కనీసం బాబాయిలకి కాసిన నీళ్లు వదలాలని జలతర్పణం కోసం, జలం కోసం వెతకటం మొదలుపెట్టాడు. పాతాళంలో ఉన్నాడని చెప్పుకున్నాం కాదు. వెతుకుతూ ఉంటే ఏమైందట, గరుక్మంతుడు కనపడ్డాడు ఇతనికి. ఈ గరుక్మంతుడు ఈ అంశుమంతుడి బాబాయిలైనటువంటి సగరపుత్రులకి మేనమామ అవుతాడట ఆయన. ఆయన ఏం చెప్పాడంటే, నాయన నీ పినతండ్రుల మరణానికి ఇప్పుడు వీళ్ళు చాలా ప్రమాదకరమైన పని చేశారు, భూమిని పగలగొట్టారు, వీళ్ళ వల్ల ఎన్నో ప్రాణులు నశించాయి, ఎంతమందో మరణించారు, ఎన్నో జీవాలు పోయినాయి, వాళ్ళంతా ఇది వీళ్ళ మరణానికి సంతోషిస్తున్నారు. వీళ్ళకి మంచి ఉత్తమగతులు సంప్రాప్తింప చేయాలంటే స్వర్గంగని ఆకాశంలో ఉండేటువంటి స్వర్గంలో ఉండేటువంటి గంగానది తీర్థంతో కనుక తర్పణాలు విడిస్తే వీళ్ళకి ఉత్తమగతులు కలుగుతాయిరా నాయన, లేకపోతే వీళ్ళు ఇక్కడే పడుంటారు అని చెప్పాడు. భస్మరాసులుగా పడున్న వీళ్ళకి ఉత్తమగతులు కావాలంటే స్వర్గంగా నదిలోంచి తెచ్చిన తీర్థంతో వీళ్ళకి తర్పణాలు విడవాలి అని. ముందు యశ్వాన్ని తీసుకెళ్ళు, యజ్ఞాన్ని పూర్తి చెయ్యి, తర్వాత బాబాయిల గురించి ఆలోచిద్దు గాని అని చెప్పాడు. చెప్పేసరికల్లా ఇతను ఏం చేశాడు, దుఃఖిస్తూ వెళ్ళిపోయి ఆ యాగాశ్వాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. తాతకి చెప్పాడు జరిగిందంతా. సగర చక్రవర్తి ఏం చేస్తాడు, యజ్ఞదీక్షలో ఉన్నాడు కదా ఆయన, యజ్ఞం పూర్తి చేసేసాడు. తర్వాత ఆ పిల్లల దుర్గతికి తన కుమారులు ఇలా నశించిపోయారని, పెద్దవాడు అలా అయ్యాడు, ఈ పిల్లలు ఇలా అయ్యారని అలా దుఃఖిస్తూ దుఃఖిస్తూ గంగానదిని ఏ రకంగా భూలోకంలో తేవాలో తెలియక ఆలోచిస్తూ దుఃఖిస్తూనే క్రమంగా ఎప్పటికో మరణించాడు. ఆయన తర్వాత ఇక వీళ్ళకి మిగిలిన వాడు అంశుమంతుడే. అంశుమంతుడు రాజయ్యాడు, అతడు చక్రవర్తి అయ్యాడనమాట. అంశుమంతుడు కూడా పరమధార్మికంగా పరిపాలించాడు. గంగానదిని భూలోకంలోకి తెచ్చే అవకాశం ఎట్లా తేవాలో తెలియక ఆలోచిస్తూనే ఉండిపోయాడు. ఆయనకి దిలీపుడనే కుమారుడు కలిగాడు. 30,000 సంవత్సరాలు రాజ్యం చేసిన దిలీప చక్రవర్తి కూడా ఏ రకంగా గంగని భూమి మీదకి తేగలను అని ఆలోచిస్తూనే ఏమీ చేయలేక తన ధార్మికమైన ప్రవర్తనతోటి అంశుమంతుడికి ఉత్తమగతులే కలిగినాయి. దిలీపుడు కూడా తన మరణానంతరము స్వర్గాన్ని చేరుకున్నాడు. వీళ్ళు ఉత్తమగతులు వచ్చినాయి వీళ్ళకి. అయితే ఈయన కుమారుడు దిలీప మహారాజు కుమారుడే భగీరథుడు. అతడు భూమి మీదకి గంగానదిని తీసుకురావాలని ప్రయత్నం చేశాడు. ఎట్లా తన తాత ముత్తాతలకి, తన తండ్రికి తాతకి దొరికిన సద్గతులు తన ముత్తాతలైనటువంటి ఈ సగరపుత్రులకి కూడా లభింపచేయాలని ఒక కఠోరమైన దీక్షని అవలంబించాడు. ఏ రకంగా భగీరథుడు గంగానదిని భూమికి తర్వాత పాతాళానికి తీసుకొచ్చాడో, ఎట్లా ఆయన మనకి భారతీయులకి అత్యంత పూజనీయుడుగా మారాడో, గంగని ఎలా తేగలిగాడో వచ్చే భాగంలో తెలుసుకుందాం. నమస్కారం.